Hi friends, welcome to Smilishini channel. నేను దీని ముందు వీడియోలో అయితే మా అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాను జాతరకు అని చెప్పాను. సో జాతర అయితే అక్కడ అయిపోయింది. తిరిగి అయితే మా అక్క వాళ్ళ ఊరికి వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళినప్పటి నుంచి మా పిల్లలు బయటికి వెళ్దాం మమ్మీ, ఎక్కడికో ఒక దగ్గర తీసుకెళ్ళు అని అంటే అరిచా నేను. సో అరిచేసరికి మా స్మైలీ అయితే చూడండి ఎలా మూతి పెట్టేసుకొని సీరియస్గా ఉందో, మాట్లాడను కూడా లేదు. సో మేము ఇంక ఎక్కడికి వెళ్దాము, దగ్గరలో ఎక్కడికైనా వెళ్దామా అని ప్లాన్ చేసాము. కాళహస్తిలో అంటేనే పెద్ద గుడి అంటేనే చాలా ఫేమస్. సో పెద్ద గుడికి అయితే వెళ్ళిపోదాము, అక్కడ లోయబాయి అన్నీ ఉంటాయి, అన్నీ చూడొచ్చు అని చెప్పని మేమైతే బయలుదేరి వచ్చేస్తున్నాము. ఇదంతా కాళహస్తి టౌను. సో ఇది వచ్చి స్వర్ణముఖి నది కాళహస్తిలో. వాటర్ కూడా ఉన్నాయి స్వర్ణముఖి నదిలో. సో పెద్ద గుడి ముందు నుంచి అంటే మనకు చాలా ట్రాఫిక్ ఉంటుంది. ఇంకా అంటే లోపల నుంచి కూడా వెళ్ళొచ్చు. అక్కడి నుంచి వెళ్ళేలోపైతే చాలా దూరం పడుతుంది అనేసి మేమైతే వెనక నుంచి అయితే వెళ్తున్నాము. ఇటు నుంచి అయితే మనకు దగ్గరగా ఉంటుంది లోబాయికి. అందుకని నుంచి మేమైతే పెద్ద గుడి బ్యాక్ సైడ్ నుంచి వెళ్తున్నాము. ఇక్కడ కూడా అసలు రష్ అనేది ఏం లేదు, చాలా అంటే బాగానే ఉంది, ప్రశాంతంగానే ఉంది. సో మేము లోబాయి దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి కొండలు, చుట్టూ కొండలు అయితే భలే ఉంటుంది ఇక్కడ. ఎంతైనా చిత్తూరు జిల్లా కదా, అప్పుడైతే చిత్తూరు జిల్లా, ఇప్పుడు జిల్లాలు మార్చారు కాబట్టి తిరుపతి జిల్లాగా మార్చారు. సో ఇటు సైడ్ అంతా కొండల ప్రాంతాలు, చూడ్డానికైతే చాలా అందంగా ఉంటాయి. అదేవిధంగా అయితే భరద్వాజ తీరం అంటే లోబాయి స్టార్టింగ్ అనమాట వచ్చేసాము. ఇక్కడికైతే రాగానే ఐస్ బండి అయితే ఉంది, ఇంకా బోనీ చేసేసారు చక్కగా. ఇంకా ఎవరికి ఏం కావాలో అన్నీ కొనేసుకొని ఎలా తినేస్తున్నారో చూడు. ఇక్కడైతే వాతావరణం అయితే చాలా ప్రశాంతంగా ఉంది. ఇలాంటి ప్లేసెస్కి వచ్చినా కానీ మైండ్ కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. సో ఇంకా వీళ్ళైతే ఐస్లు అయితే కొనడం ఇంకా తగ్గలేదు, కొంటూనే ఉన్నారు. అదేవిధంగా అయితే లోబాయికి అయితే వచ్చేసాము. ఇదే లోబాయి. మా అక్క వాళ్ళ బాబు చూడు అరుస్తా ఉన్నాడు, ఫోన్ ఇవ్వు పిన్ని నేను తీస్తాను అనేసి. ఫోన్ ఇచ్చేదానికి ఇబ్బంది ఏం లేదు, కానీ వాడు ఎక్కడ నీళ్ళల్లో వేసేస్తాడేమో అనేసి భయం భయంగా ఇచ్చాను. సో చూడండి చేపలు అయితే చూడండి ఎలా ఉన్నాయో, చిన్న చిన్న చేపలు.
ఇంతకుముందు అయితే ముందు అంటే పెద్ద చేప అయితే కనిపించింది. అంతకుముందు అయితే ఆ వీడియో అయితే తీయలేదు నేను. చాలా పెద్ద చేపలు కూడా ఉన్నాయి ఇందులో. ఇవైతే చిన్న చిన్న చేపలు. అదేవిధంగా అయితే బాతులు కూడా ఉన్నాయి. ఇవేంటంటే బొరుగుల ప్యాకెట్ అక్కడ కొనుక్కొని వచ్చి ఇక్కడ బొరుగులు అంటే మరమరాలు అంటారు. అవైతే ఇట్లా వాటర్లో వేయంగానే ఏంటంటే చేపలు కానివ్వండి, బాతులు కానివ్వండి అన్నీ ఇట్లా వచ్చి తింటూ ఉంటాయి అన్నమాట, వాటికి మేతలాగా. అసలు ఆ చేపలు చూస్తే భలే ఉన్నాయండి అసలు. చిన్న చిన్న పిల్లలు అన్నీ ఒక్క దగ్గరగా అసలు ఒడ్డుగా చేరి అసలు చూడడానికి అయితే ఎంత బాగుందో అసలు. సో మేకలు కూడా ఉన్నాయి ఇక్కడ, మేకలు కూడా పెంచుతున్నట్టున్నారు. మొత్తం ప్యాకెట్ మొత్తం వేసేసాడు. అంటే ఇక్కడికైతే చాలా తక్కువ, అంటే జనాలు ఆల్రెడీ గేటులాగా వేసేస్తున్నారు చూడండి. అంటే ఇంతకుముందు ఏంటంటే ఇక్కడ లవర్స్ ఎవరు సూసైడ్ చేసుకొని చనిపోయారని ఇప్పుడు తాళాలు అయితే వేసేస్తున్నారు. అంతకుముందు ఓపెన్గానే ఉండేది. ఇలా చాలా ఇన్సిడెంట్స్ జరిగాయనేసి అంటే భయపడుతున్నారనేసి ఇట్లా తాళాలు అయితే వేసేస్తున్నారు అనమాట, లోపల కలువ లేకుండా. సో ఇక్కడైతే చూసేసి ఇంకా ఇట్లా ఇక్కడైతే అన్ని మర్రి చెట్లు అన్నీ ఉన్నాయి. అంటే మనం కూర్చోవడానికి ఆడుకోవడానికి అంత చెట్లు అయితే ఉన్నాయి. సో చెట్ల కిందకైతే ఇట్లా వచ్చేసాము. ఇక్కడ చూడండి ఫ్రూట్స్ అన్నీ ఉన్నాయి. పుచ్చకాయ కానివ్వండి, యాపిల్ కానివ్వండి అన్నీ ఉన్నాయి. వీటి మీద అయితే ఆడుతున్నారు. అదేవిధంగా మర్రి చెట్టు ఊడలు చూడండి, మా అమ్మ అయితే ఎలా అవుతుందో, అదేవిధంగా మా అక్క వాళ్ళ బాబు చూడ ఊగుతున్నాడు. మా షైనీ అయితే ట్రై చేసింది కానీ అసలు దానికి రాలేదు ఊగడానికి. అదేవిధంగా అయితే ఇక్కడైతే వినాయకుడి బొమ్మ ఉందండి. అసలు వినాయకుడి బొమ్మను కూడా అసలు ఊపిరి ఆడినట్లాగా పిల్లలంతా చుట్టేసి కెమెరా చూడంగానే హాయ్ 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 అని చెప్తూనే ఉంటారు. కెమెరా ఆన్ చేయంగానే చాలు హాయ్ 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 అని చెప్తూనే ఉంటారు. సో ఇలా అయితే ఇక్కడి నుంచి అయితే గుడి దగ్గరికి అయితే బయలుదేరేసాము. గుడి దగ్గర కూడా చాలామంది ఉన్నారు. సో గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే కాసేపు కూర్చొని భోజనాలు అయితే చేద్దామని చెప్పి అనేసి అందరూ దండం అయి పెట్టేసుకున్నారు. దేవుడికి దండం అయి పెట్టుకొని అందరూ ఒక వరుసలో కూర్చున్నారు. అంటే లంచ్ టైం అయింది కదా, ఫుడ్ తినేసి ఒకేసారి మొత్తం తిరగచ్చు అనేసి.
సో ఇలా తినేసి అయితే అలా వాకింగ్ లాగా వెళ్ళాము. ఇక్కడైతే ఒకటి గోశాల అని ఉందండి. అంటే ఆవులు, దూడలు అన్నీ ఓన్లీ ఆవులు మాత్రమే ఉంటాయి ఇక్కడ. వాళ్ళు అంటే పెంచుతున్నట్టున్నారు. అసలు ఈ ఎండలకైతే ఎంత సెగగా ఉందంటే అంత వేడి కూడా ఉంది. సో మనమే అల్లాడిపోతున్నాము, ఇంకా ఈ ఆవులు అసలు మూగజీవాలు ఇంకా ఎలా ఉంటాయో అసలు. కానీ వాటికైతే ఫ్యాన్లు అయితే వేసున్నారు. అదేవిధంగా వీటికంటూ అంటే వాటర్ తాగేదానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క తొట్టిలాగా ఏర్పాటు చేశారు చూడండి. మా అక్క వాళ్ళ బాబు అయితే గోడ ఎక్కి మరీ దానిలో అంటే దిగేసి మరీ ఈ ఆవులన్నీ తీశాడు, వీడియో తీశాడు. వద్దురా ఎవరన్నా చూస్తే తిడతారని చెప్పినా కానీ వాడు మాట వినకుండా అది పనిగా డేర్ చేసి మరీ వీడియో అయితే తీశాడు. సో ఇవైతే గడ్డి అయితే తినేసి ప్రశాంతంగా పడుకో ఉన్నట్టయితే అనిపిస్తుంది. చాలా మత్తుగా నిద్రపోతున్నట్టున్నాయి. చాలా ఆవులైతే ఉన్నట్టున్నాయి. సో అక్కడి నుంచి వచ్చేసాక ఇక్కడైతే కృష్ణ మందిరం లాగా ఉంది. ఆ మందిరాన్ని దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే ఇంకా పిల్లలు అయితే వాళ్ళు సెల్ఫీలు తీసుకోవడము, ఇంకా కృష్ణుని పట్టుకొని అలా అంతా వీడియోలు అంతా తీసుకుంటా ఉన్నారు. అదేవిధంగా పక్కనే జింక ఉంది. సో నా వీడియోని అయితే చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను.